జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
అందరికీ వందనాలండి. ఇటు అవకాశం ఇచ్చినందుకు దేవుడికి మహిమ కలుగునుగాక. మరి ఈ దినం చెప్పబడుతున్న వాక్యం ఏంటంటే మత్తయి సువార్త 9వ అధ్యాయం 22వ వచనంలో ఇక్కడ చూసుకుంటే, కుమారి ధైర్యంగా ఉండు, నీ విశ్వాసం నిన్ను బాగుపరచును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, మనం 20వ వచనం నుంచి చూడండి. చూస్తే ఇక్కడ అంటే 12 సంవత్సరాల రక్తస్రావి ఆమె ఈవిడి. అయితే యేసుక్రీస్తు వారిని ఆ నోట ఈ నోట విన్నది. అయితే ఈమె ఏమనుకుందంటే, ఆయన వస్త్ర సంగి ముట్టితే చాలు నేను బాగుపడుతునేమో అని తనలో తను అనుకొని తన వెనక నుండి వచ్చి ఆయన వస్త్ర సంగి ముట్టును. ఇప్పుడు యేసు వెనక్కి తిరిగి చూసి, కుమారి ధైర్యంగా ఉండు, నీ విశ్వాసం నిన్ను బాగు చేసును, ఆ గడు నుండే ఆ స్త్రీ బాగుపడును అని ఇక్కడ చూస్తామండి. హల్లెలూయా. అయితే మనం మార్కు సువార్త చూద్దామండి. మార్కు సువార్తలో ఇదే మాట ఉంటుంది. 5వ అధ్యాయం 25వ వచనంలో ఉంటుంది చూడండి. మార్కు సువార్త 5వ అధ్యాయం 25వ వచనం. ఇక్కడ మాట ఏముందంటే, 12 సంవత్సరాలైన రక్తస్రావమైన ఒక రోగి అయిన ఒక స్త్రీ ఉండు. ఆమె అనేక వైద్యుల చేత తిప్పలు పడి తన కలుగునంతా కూడా వైద్యులకి చేసి ఎంత మాత్రము ప్రయోజనం లేక మరింత సంగత పడును. ఆమె అప్పుడు యేసయ్య కోసం విని ఆయన వస్త్ర సంగి ముట్టితే నేను బాగుపడుతునేమో అని అనుకోని జన సమయంలో ఆమె వచ్చి ఆయన వస్త్ర సంగి ముట్టింది. వెంటనే ఆమె రక్తదానము కట్టింది కాబట్టి శరీరంలో ఆమె భాగము ఆ భాగం కంట్రోల్ అయిందని గ్రహించుకుంది. హల్లెలూయా. అయితే ఇక్కడ చెప్తున్నా అంటే ఆమె శరీరంలో అది కంట్రోల్ అయ్యిందని ఆమె గ్రహింపు కలిగిందంటే ఇక్కడ చూడండి. అయితే జన సమయంలో యేసు ఇక్కడ ఎలా అంటారు, నా వస్త్రం ఎవరు ముట్టారు అని జన సమయంలో నుంచి వెనక్కి తిరిగి అడుగుతారండి. అప్పుడు శిష్యులు అంటారు కదండి, ఇంత జన సమయం నీ మీద పడుతున్నారు కదా ప్రభా, ముట్టిన వారు ఎవరో నేను అడుగుతున్నావా అని అంటారు. అప్పుడు యేసు చుట్టూ తిరిగి చూస్తూ ఉంటారు ఆ జన సమయంలో. అప్పుడు ఆ స్త్రీ భయపడుతూ ఆయన వద్దకు వచ్చి ఇప్పుడు ఆమె సంగతి అంతా ఆయనకు చెప్తుంది. అప్పుడు ఆయన, కుమారి నువ్వు భయపడకు, నీ విశ్వాసం నిన్ను బాగు చేసును. హల్లెలూయా. సమాధానం కలిగి ఎల్లుము, నీ బాధ నిన్ను స్వస్థపరచు, నీ బాధ నివారణం నీకు స్వస్థ కలుగునుగా. అయితే అండి ఇక్కడ మన మార్కు సువార్త నుంచి 5వ అధ్యాయం నుంచి 24, 25 నుంచి 30 వరకు కూడా చూస్తామండి. ఇక్కడ మనం చూస్తే ఈ స్త్రీ 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడ్డారు. ఆవిడ ఆ ప్రాబ్లంతో బాధపడుతూ ఆమె ఎవరిని కలవలేని పరిస్థితి. అనేక సంవత్సరాలు ఆ వేదతోనే బాధపడ్డ వేదనతో ఉంది. ఒంటరి జీవితం, తనకున్నదంతటిని కూడా కోల్పోయింది కదండి. మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు, స్వస్థత లేదు.
కానీ ఎంతో దుఃఖముఖంతో ఉన్నదండి ఈమె. ఇక్కడ తనకి ఎంతో డబ్బు ఉండొచ్చండి. ఆ డబ్బంతా కూడా తీసుకెళ్లి అనేక వైద్యుల చుట్టూ తిరిగి డబ్బంతా ఖర్చు పెట్టింది. కానీ ఇక్కడ చూస్తే ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఆవిడికి స్వస్థత లేదండి, నెమ్మది లేదు. అటు డబ్బు పోతుంది, ఇటు ఆరోగ్యం కూడా కుదురు పడతలేదు. ఇటువంటి పరిస్థితిలో ఆమె యేసయ్య కోసం విన్నదండి. ఆమె ఆ వస్త్ర సింగం ముట్టించాలని మనసులో అనుకుందండి. యేసయ్య ఎక్కడుంటే అక్కడ చాలా జనసమూహం ఉంటుందండి. ఆ జనసమూహంలోంచి నేను పబ్లిక్గా వెళ్ళి కంటే దాచుగా వెళ్ళి వస్త్రసింగ ముడితే చాలు అనుకుంది. మనసులో విశ్వసించింది, వెళ్ళింది, వస్త్రసింగ ముట్టింది. వెంటనే ఆమెలోంచి ఆ ప్రభావం పోయిందని అనుకుందండి. హల్లెలూయా. మనం కూడా విశ్వాసంతో ఏదైనా దేవుణ్ణి అడిగితే దొరుకుతుందండి. విశ్వాసం చాలా అవసరమండి. ఆమె అన్యురాలే. ఇక్కడ చూసుకుంటే ఆమె దేవుణ్ణి ఎరగని ఆవిడే, ఎంతో డబ్బు ఉన్న ఆవిడే. ఆస్తులు మనకి స్వస్థత రాదండి. ఎంత మనుషులున్నా మనకి హృదయంలో నెమ్మది రాదండి. అవి ఒంటరిలో వేదనగా ఉంది, దుఃఖములో ఉంది. క్రీస్తుని తెలుసుకుంది, ఆయన వద్దకు చేరింది, విశ్వాసంతో ఆయన వస్త్రం సింగ ముట్టింది, స్వస్థ పొందుకుందండి. నువ్వు నేను ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా విశ్వాసంతో మనం ఆయన్ని చెంతకు చేరాలండి. విశ్వాసం లేనిదే ఆయనకి ఇష్టం అవ్వండి. విశ్వాసం లేనిదే దేవుడి కార్యాలు మనం చూడలేమండి. విశ్వాసం ఎంతో పెద్దది అక్కర్లేదు, ఆవగింజంత విశ్వాసం నీలో ఉంటే దేవుడి కార్యాలు నువ్వు చూడగలవు. హల్లెలూయా కదండి. ఇక్కడ యేసయ్య ఏం చెప్తున్నారండి? నువ్వు ధైర్యంగా ఉండు కుమార్తె, నీ విశ్వాసం నిన్ను బాగు చేసింది. ఏమన్నారండి? విశ్వాసం అనే కోసమే చెప్పారు. మార్కు సువార్తలోనే కాదు, మత్తయి సువార్తలోనే కాదు, విశ్వాసం కోసమే ఆమెతో చెప్పారు. మనం విశ్వాసంతోనే ఉందామండి. అటువంటి విశ్వాసంలోకి రావాలని ప్రార్థన చేసి పొందుకుందాం. ఇక్కడ ఇదంతా చూసుకుంటే ఈ రక్త స్త్రీలావిడి, ఈ 12 సంవత్సరాల నుంచి బాధపడుతున్న ఆవిడది యేసుక్రీస్తు వారి మధ్యన జరిగిన సంభాషణ మనం చూస్తాం. కాబట్టి మనం కూడా వ్యక్తిగతంగా దేవుడితో సంభాషణ కలిగి ఉండాలి. దేవుడిలోని ప్రభావం, అది స్వస్థత కావచ్చు, లేదా విడుదల కావచ్చు, వేదలు కావచ్చు, బాధలు కావచ్చు, అప్పులు కావచ్చు, సమస్యలు కావచ్చు, మరి ఏదైనప్పటికీ కూడా, ఏ పరిస్థితులు అయినప్పటికీ కూడా ఆయన తప్పించగలడు, విడిపించగలడండి. ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో చెప్తున్నాడు. ప్రియ సహోదరులారా, సహోదరా, మీ మాటలు ఉంటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా నువ్వే సమస్యతో ఉన్నావో దాన్ని విడిపించే సమర్థుడైన విశ్వాసం కలిగుండు, ప్రార్థించు, వ్యక్తిగతంగా ఆయనతో సావాసం కలిగుండు. ఈ మాటలు మన అందరి హృదయంలో ఫలింపు చేయునుగాక. ఆమేన్.